Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం 115వ అధ్యాయం 12వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరంతా ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని, ప్రభునందు ఆనందిస్తున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియులారా, ఈనాడు దేవునిని ఎరిగిన మన కుటుంబాలలో, మన బ్రతుకులలో ఎన్నో శోధనలు ఎదురవుతూ ఉంటున్నాయి కదా. ఒకదాని వెంబడి ఒకటి మనల్ని బాధలకు గురిచేస్తున్నాయి. ఆ సమయంలో మనకు ఎన్నో సందేహాలు, ఎన్నెన్నో ప్రశ్నలు మొదలవుతాయి. ఈ ప్రశ్నలే మనల్ని ఆత్మీయంగా ఎదగనీయవు, ప్రార్థించనీయవు, దేవుని యొద్దకు రానియ్యవు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు ఈ స్థితిలో నీవుంటే ఒక్కసారి నిన్ను ప్రేమించే నీ దేవుని వైపు చూడు. నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ తండ్రిని స్మరించు. నువ్వు అనుదినము సేవించే నీ యేసయ్యను జ్ఞాపకం చేసుకో. ప్రియులారా, దేవుడు తన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంత ఆదరిస్తున్నాడండి, ఎంతగా బలపరుస్తున్నాడు కదా ప్రతిరోజు. కాబట్టి విశ్వాసంతో దేవుని మాటను స్వీకరిస్తే నీ జీవితంలో ఎన్నో ఆశీర్వాదములను పొందుకుంటావు. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుచున్న చక్కని మాట, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును అని భక్తులంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనల్ని మన స్వంత వారే, మన స్నేహితులే మనల్ని ఒంటరిని చేసి మర్చిపోయేవారిగా ఉంటున్నారు. మనం అనారోగ్యంతో పడక మీద లేవలేని స్థితిలో ఉన్నప్పుడు మనల్ని ఆదరించేవారు ఉండరు కదా. ఆర్థిక సమస్యలతో అక్కరలు కొరతల మధ్య సతమతమవుతున్నప్పుడు మనకు సహాయం చేసేవారు ఉండరు కదా. అప్పుల పాలైనప్పుడు వాటిని తీర్చడానికి ఏ ఒక్కరూ ముందుకు రారు. ప్రియులారా, ఇలా ఈనాడు మనము ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పటికీ మనల్ని ఏ ఒక్కరూ ఆదుకోరండి. పైగా మనం దేవుని మీద సనుగుతాము, అలుగుతాము. దేవుడు నన్ను మర్చిపోయాడా? దేవుడు మా కుటుంబాన్ని విడిచిపెట్టాడా? నా ప్రార్థన వినడం లేదా? ఇక ఈ సమస్యలు పోవా? ఈ శ్రమల నుండి నేను బయటకు రాలేనా అని సందేహించే వారిమిగా అపనమ్మకస్తులంగా జీవిస్తున్నాము కదా. ప్రియులారా, వాస్తవానికి దేవుడు మనల్ని మర్చిపోవడం కాదండి, మనమే దేవునిని మర్చిపోయే వారిమిగా ఉంటున్నాము, ఆయనను నిర్లక్ష్యం చేస్తున్నాము. ప్రియులారా, వాస్తవానికి మనలో ఎంతమందిమే దేవుని యందు నిజంగా భయభక్తులు కలిగి ఉన్నామండి? ఎంతమంది నిజముగా దేవునికి నచ్చినట్లు జీవిస్తున్నాము? నలుగురిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? మన ఉద్యోగ స్థలంలో దేవునికి నచ్చినట్లు జీవిస్తున్నామా? మన కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య మన సాక్ష్యం ఎలా ఉంది? ప్రియులారా, ఇలా మనం ప్రతి స్థలంలో దేవునిని మర్చిపోతూ ఉంటున్నాము. మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాము, మన మనసుకు నచ్చిన పనులను చేస్తున్నాము. ప్రియులారా, ఈ విధంగా జీవిస్తే మనం దేవుని ఆశీర్వాదములను పొందుకుంటామా?
మన కష్టాలు సమస్యలు తీరుతాయా? మన పిల్లలు మనము ఉన్నతంగా దేవునిలో ఎదగగలుగుతామా? ఈరోజే మనల్ని మనం సరిచేసుకుందామండి. ఈనాడు మన కష్టాల నుండి, మన సమస్యల నుండి, నిందలు అవమానాల నుండి మనకు జవాబు రావడం లేదంటే దేవుని యొద్ద మనం భారం కలిగి మొరపెట్టడం లేదు. దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నాము, ప్రార్థనను అశ్రద్ధ చేస్తున్నాము. ఎన్ని కష్టాలనైనా అనుభవించడానికి సిద్ధంగా ఉంటున్నాము, కానీ ఆ కష్టాలను తొలగించే యేసయ్య వైపు మాత్రం మనం చూడని వారిమిగా ఉంటున్నాము. అలాగే ఆయన సన్నిధిని, ప్రార్థనను, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాము. కాబట్టి ఇంకా మనకి కష్టాలు, కాబట్టే మనకింకా అపనిందలు, శోధనలు, నష్టాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును తన అన్నలు తనపై పగబట్టి చంపాలనుకుని గుంటలో పడవేశారు. యోసేపు చనిపోలేదండి. అలాగే ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు. కానీ ఎల్లకాలం బానిస బ్రతుకు బ్రతకలేదు. చెయ్యని నేరానికి చెరసాలలో పడదొయ్యబడ్డాడు. కానీ ఎల్లకాలం ఖైదీగా శిక్షకు గురవ్వలేదు. తను చెయ్యని నేరాలకు, తను చెయ్యని తప్పులకు దోషిగా చెయ్యబడ్డాడు. యోసేపు గారు ఎక్కడా కూడా తన పవిత్రతను కోల్పోలేదండి. దేవునికి విరోధంగా జీవించలేదు. తను ఎక్కడ ఉన్నప్పటికీ దేవుని యందు భయం భక్తి కలిగి జీవించాడు. తన కష్టాలను బట్టి, అపనిందలను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడా, దేవుడు నన్ను విడిచిపెట్టాడా అనే సందేహం మనసులోకి రాకుండా ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉండేవాడు. తనకు ఎదురైన ప్రతి పరిస్థితి ఎంత క్లిష్టమైనప్పటికీ తను మాత్రం దేవుని మీద సనగలేదు, గునగలేదు. దేవుని మీద విశ్వాసముంచినాడండి. కాబట్టే దేవుని ద్వారా ఎంతో ఆశీర్వదించబడ్డాడు. పట్టణానికి ప్రధానమంత్రిగా చేయబడ్డాడు. ప్రియులారా, యోసేపే తన సమస్యలను బట్టి ప్రార్థించడం మానినట్లయితే దేవుని చేత ఆశీర్వదించబడేవాడా? అంత పెద్ద స్థితిలో ఉండేవాడా? కాబట్టి ఈరోజు నీవు నేను కూడా ప్రతి పరిస్థితిలో యోసేపు వలె దేవునిపై ఆధారపడి ఆయన యందు విశ్వాసముంచి ప్రార్థించుదాము. ఈనాడు నీ ఆర్థిక సమస్యల నుండి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పిల్లల భవిష్యత్తును, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిస్తుందండి. దేవుడు ఒక్కసారి మనల్ని ఆశీర్వదించితే చాలు, అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. యాకోబు ఆశీర్వాదముల కోసం రాత్రంతా పెనుగులాడుతూ వచ్చాడు. ప్రార్థనలో పోరాడినాడు. పట్టుదల కలిగి దేవునికి మొరపెట్టినాడండి. దేవుడు తనను ఆశీర్వదించే వరకు ఆ దేవాది దేవుని పాదాలను విడిచిపెట్టలేదు. ప్రియులారా, ఈనాడు మనము కూడా అట్టి విశ్వాసము పట్టుదల కలిగి ప్రార్థించుదాము. ఎప్పుడు దేవుడు మర్చిపోయాడు, దేవుడు విడిచిపెట్టాడు అనే సందేహాలు మనలో రాకుండా, దేవుడు నన్ను మర్చిపోలేదు, దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు, తప్పకుండా నా ప్రార్థనలకు జవాబిస్తాడు అని విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ప్రార్థనలో కనిపెట్టుకొని ఉందాము. ఆ దేవాది దేవుడు తగిన సమయంన ఒకానొక దినమున నీ నా జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, మమ్మును మర్చిపోని దేవుడోగా, మమ్మును ఆశీర్వదించే దేవుడోగా, మమ్మును మా కుటుంబాలను మా పిల్లలను అభివృద్ధి పరిచే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ఎన్ని కష్టాలొచ్చినా, సమస్యలొచ్చినా, బాధలొచ్చినా మీపై సనగకుండా గునకకుండా మిమ్మల్ని ప్రశ్నించకుండా ఓపికతో మీ నుండి జవాబు కొరకు ఎదురుచూసే హృదయాన్ని నేను మేము కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు యోసేపు గారు మీకు నచ్చినట్లు పవిత్రంగా పరిశుద్ధంగా జీవించినాడు. మీ యందు భయం భక్తి కలిగి మీకు మొరపెడుతూ వచ్చాడు కాబట్టే మీరు తనను ఎంతగానో ఆశీర్వదించినారు. యాకోబును కూడా గొప్ప ఆశీర్వాదముల చేత దీవించినారు. అయ్యా, ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము కూడా ప్రతి పరిస్థితిలో పట్టుదల కలిగి విశ్వాసంతో, నమ్మకంతో, భారంతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. ఎండవేడి నుంచి రక్షించండి దేవా. ప్రతి పరిస్థితి నుండి కాపాడండి దేవా. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో కూడా తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా, భయపడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. ఏ ఒక్క ప్రశ్న విడిచిపెట్టకుండా ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తక్కువ మార్కులు వచ్చాయని కన్నీటికి గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి మరలా చక్కటి సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మీరే గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను, ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారిని మీరు ఆశీర్వదించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న వారిని కూడా మీరు దీవించండి దేవా. ఎండవేడి నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలు సంపూర్ణంగా తీర్చండి దేవా. ఈనాడు వారు చేసే పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా మీరే వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు తగిన భాగస్వాములు మీరు దయచేయండి ప్రవ్వా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న భాగస్వామిని వారికి దయచేయండి ప్రవ్వా. వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఈ దినమున జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగన సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపడుతుండగా మీరే వారిని దీవించండి దేవా. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ ఎదుగుదల లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా బలపరచండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే బిడ్డల పక్షాన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. ఈ దినమున గృహ నిర్మాణం చేసుకోవాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. ప్రతి కొరతను కూడా యేసు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోన్స్ కోసం అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించండి దేవా. ఈ దినమున వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని రకరకాల పనుల కోసం బిడ్డలు లోన్స్కి అప్లై చేస్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. కనికరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ఈ దినమున అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి దేవా.
బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పడకలపై ఉన్న వారిని మీరు లేపండి దేవా. మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. భర్తను కోల్పోయిన భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యను కోల్పోయిన భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా మీరు వారిని ఆదరించండి దేవా. స్నేహితులను, రక్త సంబంధికులను, బంధువులను కోల్పోయి బిడ్డలు కన్నీటితో ఉంటుండగా అట్టి వారిని మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అనారోగ్య సమస్యలను బట్టి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని, బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో తోడయ్యుండండి దేవా. మీరే వారిని పోషించండి దేవా. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈనాడు ప్రభువా, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరిని ఒకరు క్షమించుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎందరైతే కామెంట్ బాక్స్లో బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియజేస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి మీరు సమాధానం దయచేయండి ప్రభువా. బిడ్డల బాధలను మీరు దూరపరచండి దేవా. వారి అక్కరలు, కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో గొప్ప సంతోషం నింపండి దేవా. ఈనాడు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కోల్పోయిన ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి దేవా. సహాయం చేయండి అయ్యా. మా సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సమయాన విశ్వాసంతో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరలను, వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విని వాటన్నిటికీ జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.